ఇదే.
మా మామ, మా నాయన.
మీ నాయనది. అన్నీ ఉండు.
డబ్బులు తీసుకొని కొంత వీళ్ళకి ఇచ్చి మోసం చేసిండు ఉద్యోగులు ఎవరు అని చెప్తున్నాడు. దాంట్లో ఎంత వాస్తవం అనేది మీరు చెప్పాలి. వాళ్ళ మీద అయితే చర్య తీసుకోవాల్సిందే కదా. వాళ్ళు ఇట్లా వీళ్ళందరినీ మోసం చేస్తే వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా. వికలాంగులు అని చెప్పి పెట్టి ఆక్రమణ చేపించి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళని ఇట్లా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా అంటే అది వేరే విషయం, పక్కకు పెట్టు. చర్య మోసం అనేది పక్కకు ఒకటి. వీళ్ళు ఏంటంటే మాకు పట్టాలు ఇచ్చింది, పట్టాలన్నీ మా దగ్గర ఉన్నాయి అప్పుడు అని చెప్తున్నారు. అందుకే వీళ్ళందరితోని నేను ఏం చెప్పిన అంటే, ఎమ్మెల్యే ఉంటాడు, నేను ఉంటా, ఎంఆర్ఓ ఉంటాడు, కలెక్టర్ గారు రోజు మీ అందరు ఎవరెవరు ఉన్నారో బాధితులు, ఎవరెవరికైతే భూమి లేదో, ఎవరెవరికైతే ఇల్లు లేవో మీరు అందరు రండి, కూర్చొని మాట్లాడిన తర్వాత దీంట్లో మీ దాంట్లో ఎవరు జెన్యున్గా ఏం లేని వాళ్ళు బీదోళ్ళు ఎవరున్నారో వాళ్ళకి అందరికి ఇప్పించి ఏర్పాటు చేపిస్తామని చెప్పినాం. వాళ్ళకంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకందరికి ఇప్పి ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇవ్వాలన్నా, లేకపోతే 2 బెడ్రూమ్ల ఇల్లు ఇప్పియాలన్నా చూద్దాం. వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి.
మాకు డబల్ బెడ్రూమ్ వద్దమ్మా మేడం, మాకు డబల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు. అది ఎవరు ఇయ్యరు మాకు, అది కట్టియరు ఇయ్యరు.
అదే వాళ్ళు అదొక ఇష్యూ, అది వాళ్ళది వేరే, వీళ్ళది వేరే, బాధితులు కదా వీళ్ళంతా. అది డబ్బు వీళ్ళంటే బాధితులే కదా. అదే అందుకే వీళ్ళకంటే మనం న్యాయం చేయాలి. వాళ్ళ సంగతి ఒకటైతే వీళ్ళందరూ న్యాయం చేయాలి. అదే అదే ఈవెన్ వేరే ఎవడో చేస్తాడు, వీళ్ళకి ఏం తెలిసేది పాపం తక్కువ వచ్చిన పేదవాళ్ళు తీసుకున్నారు. నేను ఇప్పుడు వస్తే ఇక్కడి నుంచి మనం మోతినగరేనా? వీళ్ళు ఏంటంటే మాకు పట్టాలు ఇచ్చింది, పట్టాలన్నీ మా దగ్గర ఉన్నాయి అప్పుడు అని చెప్తున్నారు. అందుకే వీళ్ళందరితోని నేను ఏం చెప్పిన అంటే, ఎమ్మెల్యే ఉంటాడు, నేను ఉంటా, ఎంఆర్ఓ ఉంటాడు, కలెక్టర్ గారు రోజు మీ అందరు ఎవరెవరు ఉన్నారో బాధితులు, ఎవరెవరికైతే భూమి లేదో, ఎవరెవరికైతే ఇల్లు లేవో మీరు అందరు రండి, కూర్చొని మాట్లాడిన తర్వాత దీంట్లో మీ దాంట్లో ఎవరు జెన్యున్గా ఏం లేని వాళ్ళు బీదోళ్ళు ఎవరున్నారో వాళ్ళకి అందరికి ఇప్పించి ఏర్పాటు చేపిస్తామని చెప్పినాం. వాళ్ళకంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకందరికి ఇప్పి ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇవ్వాలన్నా, లేకపోతే 2 బెడ్రూమ్ల ఇల్లు ఇప్పియాలన్నా చూద్దాం. వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి.
మాకు డబల్ బెడ్రూమ్ వద్దమ్మా మేడం, మాకు డబల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు. అది ఎవరు ఇయ్యరు మాకు, అది కట్టియరు ఇయ్యరు.
అదే వాళ్ళు అదొక ఇష్యూ, అది వాళ్ళది వేరే వీళ్ళు వేరే బాధితులు కదా వీళ్ళంతా.
ఎమ్మెల్యే సార్ దగ్గర మాట్లాడుతుంది మేడం, ఆగకుండా.
అది డబ్బు వీళ్ళంటే బాధితులే కదా. అదే అందుకే వీళ్ళకైతే మనం న్యాయం చేయాలి. వాళ్ళ సంగతి ఒకటైతే వీళ్ళది ఒకటి న్యాయం చేయాలి. అదే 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 వేరే ఎవడో చేస్తాడు, వీళ్ళకి ఏం తెలిసేది పాపం, తక్కువ పేదవాళ్ళు తీసుకుంటున్నారు. నేను ఇప్పుడు వస్తా, ఇక్కడ నుంచి మనం పోతున్నారే కదా. వారికి దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తుల మీద వారు ఎంక్వైరీ చేయించి దీంట్లో జెన్యున్ గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మరి కొందరు చెప్తున్నట్టు ఇక్కడ ఎవరో ఈ ప్లాట్లు వేరే వాళ్ళు వికలాంగుల పేరు మీద ఏదో కొంత ఒక ఇద్దరు ఉద్యోగస్తులు వీళ్లకు డబ్బులకు అమ్మిండ్రు ఈ ప్లాట్లని, వాళ్ళకి అమాయకులు మోసపోయినని, వాళ్ళు ఏం తప్పు చేసినటువంటి వాళ్ళు సపరేట్ ఎంక్వైరీ చేయండి. కానీ వీరు ఇక్కడ బాధితులు, వీరు బాధితులను ఇంకా బాధించకుండా ఎంబడే వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మళ్ళీ జరగకుండా, పేదవాళ్ళ గూడును కూల్చకుండా వారి యొక్క సమస్యలను వెంబడే అధికారుల ద్వారా తెలుసుకొని అటువంటి నిరాశ్రయులైనటువంటి వారిని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకి వెంబడే వారికి ఇంటి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకొని మరి వీరికందరికి పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
Okay madam, thank you.